బిగ్ బాస్ లో కోడిపెట్ట ప్రభావతి టాస్క్ అయితే చాలా వాడి వేడిగా జరుగుతుంది. ఇక టాస్క్ లో భాగంగా నిన్న హౌస్ మేట్స్ అందరూ కూడా ఎలా ఫిజికల్ అయ్యారో అందరం చూసాం. ఇప్పుడు అదే టాస్క్ కి కొనసాగింపుగా ప్రోమో కూడా వచ్చేసింది ఇవాళ ఎపిసోడ్ కి సంబంధించి. ఇక ఆ ప్రోమో వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా నబీల్ రూల్ బుక్ లోని రూల్ చదువుతూ గుడ్లు మీరు గడ్డి కింద దాచేవన్నీ గడ్డిపైన పెట్టాలి అని అంటాడు. దానికి సోనియా కలగజేసుకుని నువ్వు చదువయ్యా రూల్ ఫస్ట్, దానిలో కనపడాలని ఉంది కానీ దాచి పెట్టకూడదని లేదు అని అంటుంది. దానికి నబీల్ సోనియా ఓవర్ యాక్టింగ్ నచ్చక నువ్వు బెదిరించకు, నన్ను బెదిరించినట్లు అనిపిస్తుంది, నువ్వు చక్కగా మాట్లాడు, నేను చక్కగా మాట్లాడతా అంటాడు నబీల్. ఇక దాని తర్వాత ప్రభావతి టాస్క్ స్టార్ట్ అవుతుంది. నిన్నటి టాస్క్ లో కోడి దగ్గర నుంచి గుడ్లు తీసుకున్న హౌస్ మేట్ కి ఇప్పుడు హౌస్ పై నుంచి కోడి గుడ్లు వేయటం స్టార్ట్ చేస్తాడు బిగ్ బాస్. ఇక లగెత్తర ఆదాము అనుకుంటూ హౌస్ మేట్స్ అందరూ కూడా ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు ఆ గుడ్ల కోసం. ఈ నేపథ్యంలో పృథ్వీ, ఆదిత్య ఓం ఫిజికల్ అయి గొడవ పెట్టుకుంటారు. ఇక కట్ చేస్తే సోనియా అభయ్ క్లాన్ నుంచి గుడ్లని తీసుకువెళ్లి తమ పొదుగులో వేసుకుంటుంది. ఇది చూసిన యష్మికి అదస్సలు నచ్చదు. ఇంకా తెలిసిందే గాని గొంతు చిచ్చుకుంటూ రూల్ బ్రేక్, సంచాలక్ రూల్ బ్రేక్ అంటూ గొడవ చేస్తుంది యష్మి. దాని తర్వాత యష్మికి న్యాయం జరగకపోవడంతో తను కూడా సోనియా చేసిన పనే చేస్తుంది. ముందు వాళ్ళు రూల్ బ్రేక్ చేసినప్పుడు మనం ఎందుకు బ్రేక్ చేయకూడదు అంటుంది. దాని తర్వాత నిఖిల్ తన టీం సభ్యులకి మీరు కాన్సన్ట్రేట్ చేయండి రా చాలు, మిగతాది మొత్తం నేను చూసుకుంటా అంటూ సినిమా లెవెల్లో చెప్తాడు. ఇక అక్కడితో ఆగకుండా సరే చూసుకుందామా లేదా యష్మికని అంటాడు. దానికి యష్మి జవాబిస్తూ ఏం కావాలో చేసుకోపో అంటూ తన మోనార్కు స్టైల్లో చెబుతుంది. ఇక నెక్స్ట్ అభయ్ అండ్ యష్మి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అబ్బాయి మాట్లాడుతూ ఫస్ట్ ఫిజికల్ గేమ్ వాళ్ళే స్టార్ట్ చేశారు, మీరు నా జోలికి రాకపోతే నేను మీ జోలికి రాను అని పృథ్వీ అంటే ముందే అలా చెప్పకురా అని అతను ఆపుతుందని యష్మికి చెబుతాడు. ఇక యష్మి కూడా దానికి అవును అని అంటుంది. దాని తర్వాత ప్రేరణ మాట్లాడుతూ మీరు రాకపోతే మేము రాం కదరా, కానీ అలా పట్టుకొని చేయడం కరెక్ట్ కాదు కదా అని చెబుతుంది పృథ్వీతో. ఇక దాని తర్వాత నబీల్ సీతతో మాట్లాడుతూ సోనియా గురించి ఈ విధంగా అంటాడు. యాక్చువల్లీ నువ్వు అసలు ఏమనుకుంటున్నావు, నువ్వేనా డాన్వా లేకంటే మన బిగ్ బాస్ వా? యాటిట్యూడ్ చూపిస్తూ ఆ టోన్ యూజ్ చేస్తూ కళ్ళెగిరేస్తూ ఏంటా జెస్చర్ చేస్తూ మాట్లాడటం నాకు అస్సలు నచ్చదు. నేను చక్కగా మాట్లాడరా, మర్యాదగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా మాట్లాడాలి, నేను రెస్పెక్ట్ ఇస్తాను, అవసరమైతే అండి అని కూడా అంటాను అని అంటాడు నబీల్. ఇక అక్కడితో ఇవాల్టి కొంతటి ప్రోమో అయితే చాలా ఎక్సైటింగ్ గా సాగింది. ఇక ఈ ప్రోమో నబీల్ చెప్పినట్లుగానే నిజంగా సోనియా అలా యాటిట్యూడ్ చూపిస్తుందని అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.